ప్రియమైన తెలుగు ప్రజలందరికీ నమస్కరిస్తూ, రెండు తెలుగు రాష్ట్రాల్లో మన పూర్వీకులు అంటే మీ తాత మా తాత ముత్తాతలు కూడా ఎన్నో రకాల అంటే కళ్ళు విషయంలో తాటి కళ్ళు, ఈత కళ్ళు అంటే పాత కాలంలో ఎన్టీఆర్ సినిమా కూడా ఉంది, తా తాగినోడు ఒక పాట, అంటే తాటి చెట్టు మీద ఈత చెట్టు మీద కళ్ళు మీద కూడా పాటలు ఉన్నాయి. అయితే పూర్వకాలంలో మన వాళ్ళు మన పూర్వీకులు వాళ్ళు కష్టపడి పని చేసేవారు, ఇష్టపడి ఏదైనా సరే తినేవాళ్ళు, ఇష్ట తిండి తినేవాళ్ళు. వాళ్ళు గొడ్డు కారం తిన్నా కూడా ప్రశాంతంగా రోగాల బారిన పడకుండా ఉండేవాళ్ళు. ఉదాహరణకు ఇప్పుడు చూడండి, ఏ హాస్పిటల్ దగ్గర పోయినా కూడా కిడ్నీ సమస్యలతో, మూత్రపిండాల సమస్యలతో, రకరకాల హృద్రోగాలతో బాధపడుతూ గతంలో లేని హాస్పిటల్ ప్రతి హైదరాబాద్ లాంటి ముఖ్య ముఖ్య పట్టణాల్లో విశాఖపట్నం కానీ, తిరుపతి కానీ, వరంగల్ కానీ, కరీంనగర్ కానీ ఎక్కడ చూసినా కూడా గల్లీకి ఒక హాస్పిటల్ ఏర్పడటం జరిగింది. అంటే మనం తింటున్న తిండి విషయంలో అన్ని కలుషితమైపోయాయి, హైబ్రిడ్ మయమైంది, జన్యు మార్పిడి మయమైపోయింది. కాబట్టి మనము పూర్వకాలంలో ఈ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ రావడానికి పూర్వకాలం గురించి చెప్పడానికి ముఖ్య కారణం తాటి చెట్టు నుండి సేకరించిన నీర, నీర వల్ల ఉపయోగము, నీర ఎలా తయారు చేస్తారనే విషయాన్ని మీకు అందరికీ విశదీకరించి చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాము. ఈ దీని మీద అసలు ఈ నీర గురించి మా మిత్రులు ఆయనకు తెలిసిన ఒక రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా రవి గారిని కోరుతున్నాను. ఓకే, thank you. చెప్పబ్బా.
నీర అనేది మనకు ఎప్పటి నుంచో వస్తున్నది. అయితే ఈ నీరని మనం ఎక్కువసేపు పెట్టడం వల్ల ఫర్మెంటేషన్ అయ్యి కళ్ళుగా మారుతుంది. కానీ నీర నీరగా తాగితే చాలా ప్రయోజనం ఉన్నాయని మనం ఆల్రెడీ యూట్యూబ్లో కొందరు ఆయుర్వేద వాళ్ళు డాక్టర్లు చెప్పడం కానీ జరుగుతుంది. ఉదాహరణకు రోగనిరోధక శక్తి పెంచుతుంది, రక్తపోటు తగ్గిస్తుంది, కాలేయకు సంబంధించిన రోగాలను నయం చేస్తుంది, ఎముకలను కూడా బలపరిచే విధంగా కాల్షియం ఉంటుంది. ఇలాంటి గ్లైకమిక్స్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. అంటే ఈ షుగర్ పేషెంట్లో ఎక్కువగా మనము ఈ గ్లైకమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈవెన్ షుగర్ పేషెంట్లు కూడా చూడడానికి తీయగా ఉన్నా కానీ వాళ్ళు కూడా డైలీ తీసుకున్నా కానీ షుగర్ కంట్రోల్లో ఉందని మనకు ఎన్నో అధ్యయనాలు చెప్పడం జరిగింది. ఆ గ్లైస్ గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తక్కువ ఉంటుంది దీంట్లో, అంటే మన రైస్లో ఉన్నంత ఉండదు కాబట్టి అన్ని విధాలుగా మూత్రపిండాలు రాళ్ళు తగ్గిస్తుంది. ఇది కేపీహెచ్బి టెంపుల్ బ్యాక్ సైడ్లో ఉంటుంది. రెండే రెండు ఉన్నాయి, ఒకటి దీంట్లో ఒకటి బిసైడ్ ఉప్పల్ ఒకటి ఉంటుంది. మేము క్యాజువల్గా ఇట్లా తాగడానికి వచ్చాము. వచ్చినప్పుడు చూస్తే టేస్ట్గా ఉంది, బాగా అనిపించింది. సరే దీని మీద ఒక వీడియో చేద్దామని ఇంట్రెస్ట్తో చేశాము. సార్ దీనికి ఇంకా ఏమైనా ఉంటే కూడా చెప్తారు.
Thank you.
By products కూడా దీంట్లో ఉన్నాయి, షుగర్ చేయడం అట్లాంటివి నేను చెప్తాను.
అయితే నిజంగా అంటే ఈ నీర నీర గురించి ముందుగా చెప్పాలంటే వాస్తవంగా మనము ఎక్కడైనా మీరు పల్లెటూరులో కానీ అక్కలు అమ్మలు బావలు మీరు ఆలోచించండి, కేటలిస్ట్ అని అంటారు, ఉత్ప్రేరకం. ఉత్ప్రేరకం ఎలా పనిచేస్తున్న విషయాన్ని మీకు ముందు వివరించిన తర్వాత ఇక ఈ నీరా నీరా ఎలా తయారు చేస్తారు, నీరా కల్లుగా ఎందుకు మారిపోతుంది అనేది మీకు అందరికీ విశదీకరించి వివరిస్తాను. నంబర్ వన్, మనము పల్లెటూరులో ఎక్కడైనా సరే మనము మన ఆడవాళ్ళు పప్పు ఉడికించడానికి ఫలానా బావి నీళ్లు మంచిది కాదు, దీనివల్ల ఎక్కువసేపు ఉడుకుద్ది, ఫలానా బావి మంచినీరు తీయకుంటది, పప్పు తొందరగా ఉడుకుతుంది అని చెప్తారు. ఆ బావి నీరైతే నిజంగానే అర్ధ గంటలో ఉడకాల్సిన పప్పు పావు గంటలో ఉడుకుతుంది. సరే, అది ఇది కాకుండా సోడా ఉప్పు గినిగా పప్పులో వేస్తే అది తొందరగా ఉడుకుద్ది. అంటే ఇంకా పదిహేను నిమిషాలు ఉడకాల్సింది పది నిమిషాల్లో ఉడికిపోద్ది. కానీ ఈ సోడా ఉప్పు పెట్టడం వల్ల పప్పు యొక్క రంగు మారదు, రుచి మారదు, వాసన మారదు. అంటే కేవలం ఈ సోడా ఉప్పు ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. అదే విధంగా మన అమ్మలు అక్కలు ఇంట్లో పాలు కానీ మీగడ అంటే పాలుని మన కాచిన తర్వాత పెడతారు, చల్లబడ్డ తర్వాత దాంట్లో మంచిగా తోడేస్తారు. తోడు ఉత్ప్రేరకంగా పనిచేసి అది పాలని పెరుగుగా మారుస్తుంది. ఈ విధంగా మనం ఎన్నో రకాలుగా చెప్పుకోవచ్చు. అదే కోవకు చెందింది ఈ నీరా. నీరా అనేది గౌడ సహోదరులు తాటి పైకెక్కి సేకరిస్తారు. సేకరించేటప్పుడు ఇక్కడ ఒకటి గమనించాలి. అదే గినిగా ఆ పైన సేకరించే క్రమంలో ఆ లొట్టి కడతారు. లొట్టిలో గినిగా మరుసటి రోజుకు సంబంధించిన కళ్ళు ఉన్నా అది పాలలో మజ్జిగ వేస్తే తోడు ఎట్లా తోడై మజ్జిగగా తయారవుతుందో ఈ నీర ఏర్పడ్డ అమ్మటే కళ్ళుగా మారిపోతుంది. అంటే దాని అడుగున మడ్డి కూడా సేకరణ ఉంటుంది, అది కళ్ళుగా మారిపోతుంది. కాబట్టి ఈ నీరాని ఆరోగ్యప్రదంగా అందరికీ ఉపయోగించాలి, అందరికీ అందించే విధంగా మన సహోదరులు వీళ్ళు చేస్తున్న కృషికి ప్రభుత్వం తోడ్పాటు ఇస్తూ ప్రచారాన్ని కలిగించడం వల్ల ఇక్కడ నుండి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మీరు ఏ విధంగా పంపిస్తారండి?
కూల్ చైన్లో పంపిస్తామండి. నీరా అనేది కూల్ చైన్లో zero to four degree temperature maintain చేస్తూ కూల్ చైన్లో ట్రాన్స్పోర్ట్ మరియు పబ్లిక్ అందిస్తున్నాము.
అంటే ఎక్కడ ఎవరు అడిగినా వాళ్ళకి చేరదీస్తారు.
అవునండి, హైదరాబాద్.
అయితే మేము నిన్న వచ్చాము. వచ్చినప్పుడు నీరా గురించి అందరికీ చేరదీయాలి, వివరించాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాము. అయితే ఈ లొట్టిని క్లియర్ గా చేస్తారు. క్లియర్ గా చేసిన తర్వాత ఇవాళ నుంచి ఒక్కొక్క చుక్క కారుతూ ఉంటుంది. ఒక ఈత చెట్టు కానీ తాటి చెట్టు కానీ ఒక్కొక్క లొట్టిలో ఒక అర లీటర్ లీటర్ అయింది అనుకుందాం. అయితే ఇది సేకరించిన తర్వాత అమ్మటే కూలింగ్కి వెళ్ళిపోద్ది. కూలింగ్ చేయకపోతే ఇది మళ్ళీ కళ్ళుగా మారిపోయి నిశాగా ప్రభావితం చూపడం జరుగుతుంది. కాబట్టి ఇది కళ్ళుగా మారిపోకుండానే నీరాగా ఉన్న దాన్ని నీరాగానే సేకరించి అందరికీ అందించే విధంగా చేయడం వల్ల ఇది చాలా ఇక్కడ అయితే చాలా ప్రాచుర్యం పొంది హైదరాబాద్ లో కూకట్పల్లి మరియు మన ఇంతకుముందు నెక్లెస్ రోడ్ నుండి అది సరిగ్గా పనిచేస్తుందో లేదో పూర్తిగా సమాచారం లేదు. కానీ ఉప్పల్లో మంచిగా పనిచేస్తూ ఎవరికి కావాలన్నా కూడా అందరికీ అందే విధంగా మీరు ఎక్కడి నుంచి సేకరిస్తారండి ఇది?
మాది వచ్చేసి కడ్తాల్ మండల్ ముద్విన్ విలేజ్ అనే గ్రామం అండి.
డైలీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే అక్కడి నుంచి ఇక్కడికి వస్తూ ఉప్పలు కూడా మీరేనా?
అవునండి, మాది వచ్చేసి Farm Products Research and Development Institute అనేది సంస్థ ఉంది. ఆ సంస్థ ఇక్కడ నీరా మరియు నీరా ఉత్పత్తులు మనకు తాటి బెల్లము మరియు ఈత బెల్లము, తాటి పంచదార, తాటి బూస్ట్, తాటి సిరప్, ఈత సిరప్ ఇవన్నీ తయారు చేస్తుందండి. అవి వచ్చేసి మేము మా తెనీరా నీరా కేఫ్ అనే సంస్థ కేఫ్ ద్వారా కూకట్పల్లి మరియు ఉప్పల్లో మేము సేల్స్ చేస్తున్నాం.
ఎస్, ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇది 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 పైది ఏంటండి? ఇవి ఇవి ఏంటి?
ఇది వచ్చేసి మీకు తాటి బెల్లం సార్. తాటి దాంట్లో ఆడ చెట్టు నుంచి వచ్చే నీరా ద్వారా తయారు చేసింది.
అంటే ఇది ఆట చెట్టు నుండి వచ్చే నీరాతో తయారు చేసినటువంటి తాటి బెల్లం. ఓకే, ఇది ఎట్లా అండి రేటు?
ఇది పావు కిలో వచ్చేసి టూ సిక్స్టీ ఫైవ్ అండి.
అంటే మన ఆరోగ్యానికి ఏ విధంగా పనిచేస్తుంది ఇది?
మనకు ఐరన్ కంటెంట్ చాలా హై ఉంటుంది సార్.
ఎస్ అండి, ఇది ఇంతకుముందు మా మిత్రులు చెప్పిన విధంగా యాక్చువల్ గా కళ్ళు అంటే తాగితే అందరికీ ఈ మందు, బీరు, బ్రాంతి, సారా తాగుతున్నంత సమానంగా అనుకుంటారు. కానీ ఇది కళ్ళు కళ్ళుగా తాగకుండా తాటి చెట్టు నుండి సేకరించే ఈ పదార్థాన్ని కళ్ళుగా మారక ముందే ఏ విధంగా తీయగా ఉంటుందో అదే విధంగా భద్రపరిచి ఇమీడియట్ గా టెంపరేచర్ లో టెంపరేచర్ తీసుకొచ్చిన తర్వాత ఈ తాటి బెల్లము ఇది అది అని
ఇది వచ్చేసి మనకు మగ చెట్టు నుంచి వచ్చే నీరా ద్వారా తయారు చేసింది
అంటే తాటి చెట్లలో రకాలు ఉంటాయి. నాకు తెలిసి పోతాడు, పరుపుతాడు, ఇంకో పండుతాడు అని నేను చూశాను.
పంతాడు.
మా నాన్నగారికి మా ఊళ్ళో అంటే గవల సహోదరులందరూ మా నాన్నగారికి రెండు తాటి చెట్లు ప్రతి సంవత్సరం ఇచ్చేది, చిన్నప్పటి నుంచి చూశాను. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత తాటి చెట్లలో ఆడది, మొగది మరియు పరుపు తాడు రకరకాలు చెప్పండి.
ఆడ చెట్టు రెండు రకాలు ఉంటుందండి, పరుపుతాడు, పంతాడు అంటాము. మగ చెట్టుని పోతాడు అంటాము.
ఎక్కువ కళ్ళు ఏ చెట్టు నుండి వస్తుంది?
రెండింటి నుంచి మంచి
మరి what about ఈత ఈత కళ్ళు గురించి చెప్పండి.
ఈతది వచ్చేసి మనకు వింటర్ సీజన్లో దొరుకుతుంది సార్ ఎక్కువ.
అదే ఇప్పుడు దొరకదు.
ఇప్పుడు వింటర్ సీజన్లో దొరుకుతుంది.
అయితే తాటి చెట్టు నుండి సేకరించిన పదార్థాల ద్వారా మన పాతకాలంలో అయితే రకరకాలుగా అంటే తాడు కానీ అంటే వేరే వేరే పదార్థాలు పటిష్టంగా గట్టిగా ఉండేవి. అంటే అప్పుడు నాగలి దున్నేవాళ్ళు లేదా రకరకాలు ఉండేవి. కానీ ఇప్పుడు చూడండి, తాటి చెట్టు నుండి సేకరించిన ఆకుల ద్వారా ఇగో జుట్టు ఇట్లా బుట్టలు తయారు చేయడం. ఇంకా
అది బుట్ట
చూడండి ఎంత మంచిగా ముద్దుగా ఉందో, ఇట్లాంటి మంచిగా ముద్దు ముద్దు బుట్టలు. ఇదేంటండి?
ఇది వచ్చేసి బాక్స్ అండి, లేడీస్కి ఏమైనా స్టోర్ చేసుకోవడానికి.
ఇది లేడీస్ కి ఏమైనా స్టోర్ చేసుకోవడానికి ఉపయోగపడే బాక్స్ అని మన మిత్రులు చెప్పడం జరుగుతుంది. అదే విధంగా పూలదండ, ఇది చూడగానే ఎంత ఎంత బాగుంది చూడండి. తాటి చెట్టు ఆకులో నుండి సేకరించిన పూలదండ, పూలదండ కూడా ఎంత మంచిగా ఉందో చూడండి. ఇట్లాంటివి చేసుకుంటూ ఇది వీటితో పాటు ఇది ఇది ఏంటంటే బెల్లమేనా?
ఇది బెల్లమే.
ఇక చూడండి, తాటి చెట్టుకు సంబంధించిన అంటే నీర నుండి సేకరించిన బెల్లం. ఇంకా ఇంకేముంది?
పంచదార ఉంటుంది సార్, తాటి పంచదార అనేది పౌడర్ ఫామ్లో ఉంటుంది.
ఇది తాటి చెట్టు నుండి సేకరించిన పంచదార. ఇంకా సారీ, తాటి చెట్టు నుండి సేకరించిన నీరా ద్వారా తయారు చేసినటువంటి పంచదార.
నీరా ద్వారా తయారు చేస్తాం.
ఇది ఒకటి, ఇది
ఇది వచ్చేసి మన బూస్ట్ సార్. ఇది మిల్క్లో కానీ నార్మల్ కానీ తీసుకోవచ్చు. పిల్లల కానీ ప్రత్యేకంగా తయారు చేసాం.
అంటే దేనికి ఇది?
పాలలో వేసుకొని తాగడానికి సార్.
బలానికి, అందరికి పనికి వస్తుంది. ఎస్, చాలా మంచిగా ఉంది. ఇది
ఇది వచ్చేసి మనకు నీరాన్ని సిరప్ లాగా తయారు చేస్తాం.
ఇది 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 దేనికి పని చేస్తుంది
హనీ ఎలా వాడతామో అలా వాడవచ్చు అని తయారు చేసాం మనం.
అని. ఓకే, వెరీ గుడ్. బో ఇవన్నీ తీసుకుపోతాయి ఇప్పుడు. నెక్స్ట్ ఇంకా
ఇవి వచ్చేసి మనకి ఈత చెట్టు నీరా ద్వారా తయారైన బెల్లం అండి. ఇది వచ్చేసి ఈత చెట్టు నీరా ద్వారా తయారు చేసిన సిరప్.
సిరప్ గిరప్ కాదు. ఓకే, అయితే ఇవన్నీ ఒక్కొక్కటి నాకు పెట్టు, ఇది కూడా ఒకటి పెట్టు. సిరప్ వద్దులేండి, ఇది కూడా ఉండింది. ఓకే, ఇదైతే మనం వాళ్ళ పిల్లలు ఇంకా ఇంకా ఇంకా
బూస్ట్ ఉన్నది, షుగర్ ఉంది.
ఇవేంది?
అవి ప్యాకెట్స్ సార్,
సరే, ఓకే. ఎనీహౌ ఇవన్నీ పదార్థాలు అంటే తాటి చెట్టు నుండి సేకరించిన పదార్థాలు, అంటే ఆ గేల నుండి ఏర్పడే
by products. By product
by product. దీనితో ఇక్కడ నుంచి పంపించే నీరా బాటిల్ చూప కొద్దిగా.
ఇట్లా ఉంది.
నువ్వు భయపడుతున్నావు స్వామిరంగా.
వచ్చేసి నీర వచ్చేసి టూ పావు లీటర్ ఉన్నాయా?
ఇక చూడండి, ఇది నీరా, ఇది పావు లీటర్ ఎంత? డెబ్బై ఐదు రూపాయలు.
ఇది హాఫ్ లీటర్, లీటర్ బాటిల్స్ కూడా ఉంటాయి.
హాఫ్ లీటరు లీటర్ బాటిల్ కూడా ఉంటాయి. ఇది మనం తాగితే పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళకి తెలిసేది. పవర్ కోటేశ్వర అనే వ్యక్తి ఇక్కడ పోయి నీరా గురించి మాట్లాడుతున్నట్టు ఇది పరమ తాగుబోతు అనుకుంటారు. రామ రామ, అదేం లేదు. నేను చిన్నప్పుడు మేము మా నాన్నగారికి పోతాడు పరుపుతాడు అని ఈత చెట్లలో కూడా రెండు ఫ్రీగా ఇచ్చాయి. కళ్ళుకు నేను పోయేది. కానీ మేము నాన్నగారితో పాటు పోయేటప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేసేదంటే గీస్తారు కదండి, అమ్మట గీసే వారం రెండు మూడు రోజుల దాకా నీస రావు, తీయగా ఉంటది. వాళ్ళు మంచిగా తాగించేది, అప్పుడు తాగేది. కానీ ఇప్పుడు మాత్రము ఈ నీరా గీరా అయితే ఆరోగ్యానికి మంచిది, కిడ్నీ సమస్యలు రాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే మేమందరం సేవిస్తున్నాము. కాబట్టి ఇప్పుడు నేను ఎంత యాక్టివ్గా చూడండి, యాభై ఏడు యాభై ఎనిమిది సంవత్సరాల్లో అంత యాక్టివ్గా ఉండటానికి ప్రకృతి సహజ సిద్ధంగా దొరికే పదార్థాలతో పాటు ఇటువంటి తీసుకోవడం వల్లనే మూత్రపిండ సమస్యలు రాకుండా హ్యాపీగా ఉన్నాము. ఇంతకుముందు మన మిత్రులు రవికుమార్ గారు చెప్పినట్టు వివిధ రకాల రోగాలు నుండి ఎంతో మనకు ఉపశమనం కలిగిస్తున్న వాస్తవాన్ని మన మిత్రులు చెప్పారు. తేనీర త్రాగితే ప్రయోజనాలు మంచిగా క్లియర్గా ఊపిరితిత్తులు కానీ కిడ్నీ సమస్యలు కానీ రాకుండా ఉంటాయి. వాస్తవంగా పూర్వకాలంలో మీ తాత మా తాత మా రవికుమార్ తాత కానీ వాళ్ళ ముత్తాత కానీ ఎవరికైనా సరే కిడ్నీ సమస్యలు లేవు, మూత్రపిండాల సమస్యలు లేవు, ఏ సమస్యలు లేకుండా లేకుండా మంచిగా హ్యాపీగా బతికారు. కానీ ఇప్పుడు పది మందిని కదిలిస్తే ఇద్దరికి మూత్రపిండాలు బారిన పడ్డారు, మూడో వ్యక్తి ఏమో నాకు ఏదో ప్రాబ్లం కిడ్నీ అంటారు. చూడండి ఎట్లా ఉందో. కాబట్టి వాస్తవంగా ఈ స్వచ్ఛమైన నీర తాగితే మన కిడ్నీ బలపడటం కాకుండా శక్తివంతంగా పనిచేయడమే కాకుండా దాని యొక్క నాణ్యత పనిచేస్తుంది అని చెప్పడానికి సంశయించకుండా మీకందరికీ ఈ మూలంగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ ఈ వీడియో మీద మీ అందరి సలహాలు సూచనలు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేసి ఈ వీడియో నలుగురికి చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్నా. ముఖ్యంగా గౌడ సోదరులందరికీ విన్- నిమ్రతతో విన్నవించుకుంటున్నా. వాస్తవంగా కాలం మారుతున్న కొద్దీ మీలో మార్పు వస్తుంది. ఎందుకు వస్తుందంటే మా తాతగారు తాడెక్కారు నేను ఎక్కాలా అని, లేదా మా నాన్నగారు ఎక్కారు నేను ఎక్కాలని. కానీ మన సంస్కృతి సంప్రదాయాల్లో భాగంగా మన తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆచారాన్ని కాపాడుకుంటూ ఇటువంటి పద్ధతుల ద్వారా మీరు కూడా అధికంగా సంపాదించే మార్గం ఉందనే విషయాన్ని మీరందరూ అర్థం చేసుకొని నీరా మీద మీరు కూడా మంచిగా అవగాహన కల్పించుకొని ఉండాలని మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.